This is Raviteja Sadasivni from Triple S Homescapes Private Limited. It's a construction company. Triple S Vennela Charitable Trust and Foundations అనేది మనం స్టార్ట్ చేయడం జరిగిందండి. ఎస్పెషల్లీ ఇది ఒక ఆర్ఫెన్ గర్ల్ చైల్డ్ కోసం. So Vennela denotes and gracious light from the darkness అండి. చీకటిగా ఉన్న అనాథల జీవితాల నుంచి వెలుగు నింపడానికి ఈ వెన్నెల అనే టైటిల్ తీసుకురావడం జరిగింది. So first of all, I just wanted to clarify charitable trust and foundation. Charitable trust అంటే మీకు చాలా అవగాహన ఉంటుంది. చారిటీ చేస్తారు, వాళ్ళని పోషకార్థాలతో పిల్లల్ని చూసుకుంటుంటారు. అది కాకుండా ఫౌండేషన్ అండి. ఫౌండేషన్ ఇన్ the sense వాళ్ళ జీవితాల్లోని వాళ్ళు ఏ ఏ రంగాల్లో ఉత్తీర్ణ అవ్వాలనుకున్నారో వాళ్ళ జీవితాలకి మొదటి అడుగు మన ఫౌండేషన్ నుంచే మనం స్టార్ట్ చేసేలాగా ఇది ఈ సంస్థ అనేది నిర్మించడం జరిగింది. అంటే ఏ విధంగా అంటే వాళ్ళు ఏ రంగాల్లో ఉత్తీర్ణ అవ్వాలనుకుంటున్నారో ఆ రంగాల్లోనే వాళ్ళు వెళ్ళడం గురించి, లైక్ స్పోర్ట్స్లోని ఇండియాకి రిప్రజెంట్ చేయడానికి నేషనల్స్ అండ్ ఇంటర్నేషనల్ వైడ్గా చేయడం గురించి, ఆట చదువుల్లోనే కాకుండా ఆటల్లోనే పాటల్లోనే అన్ని రంగాల్లో కూడా. సో ఇది 5 నుండి 18 సంవత్సరాల లోపల ఉన్న అనాథ పిల్లలందరినీ కూడాను ఈ ట్రస్ట్ అందరినీ ఆదరిస్తుంది. సో ఆడపిల్లలందరినీ కూడాను మంచి నడవడికతోని ఈ సంస్థ అనేది నడిపించడం జరుగుతుంది. అదేవిధంగా మీరు చూస్తున్నారు, ఆడపిల్లలు జనరల్గాను ఈ వయసులో ఉన్న వాళ్ళు డీవియేషన్ అవుతుంటారు. అది ఎటువంటి డీవియేషన్ అనేది మీ అందరికీ ఐడియా ఉంటుంటుంది. సో ఆ డీవియేషన్ ఏదైతే ఉందో అలా కాకుండా మంచి రెస్పెక్ట్ఫుల్ మేనర్లోనే డిసిప్లిన్ ప్రిన్సిపల్స్తోని ఇండియాకి రిప్రజెంట్ చేయడం కోసం మెయిన్గా ఈ ట్రస్ట్ పనిచేస్తుంది. ఈ ట్రస్ట్కి నా అంత సహాయం నా అంత వరకు ఇప్పటి వరకు కూడా నేను చాలా చారిటీస్ అన్ని కూడా చేసుకుంటూ ఇది నిర్మించాను. నాకు ఈ ట్రస్ట్ వరకు కూడాను మీరు మీ అభినందనతోని ఒక ఆడపిల్ల జీవితానికి ఏ విధంగా సహాయ సహకారం అందించగలరో మీ తోచినంత కూడాను సహాయం అందిస్తే అది మా ట్రస్ట్కి కూడా చాలా బెనిఫిట్ అవుతుంది. అది ప్రభుత్వం ద్వారా అయినా సరేని, మీ ఇండివిజువల్గా అయినా సరేని. Thank you very much.
నేను మీ గౌతు శిరీషాని మాట్లాడుతున్నాను. ప్రజలకి నిర్భయంగా జరుగుతున్న సమాచారం అందించడానికి మీ ముందుకొస్తున్న వీటాక్ యూట్యూబ్ ఛానల్ని మీ అందరూ కూడా ఆదరించి వాళ్ళకి మీ సహాయ సహకారాలు అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అభినందనలు తెలియజేస్తున్నాను.
విజ్ఞానం, వినోదం, విశ్లేషణ అనే సరికొత్త కాన్సెప్ట్తో మన ముందుకొచ్చింది V Talk TV. For more updates, please subscribe and share V Talk TV.